తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి ఈ నెలలోనేమో సూర్యగ్రహణం, తర్వాత ఈ సూర్యగ్రహణానికి సంబంధించి కూడా రకరకాల వార్తలు వింటున్నామండి. చాలా సంవత్సరాల తర్వాత వస్తుందని, మరి దీని ప్రభావం మన మీద ఎంతవరకు ఉంటుందో ఉండదో తెలియదు, కానీ కొన్ని భయాలు వింటున్నాము. అట్లా ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, రెగ్యులర్గా ఎప్పుడూ వచ్చేలాంటి గ్రహణాలే అంటున్నారు. మీరేం చెప్తారు?
ప్రతి గ్రహణానికి ఓ పేరు పెడుతూ ఉంటాం మనం. ఎప్పుడు జరగలేదు, 350 సంవత్సరాల తర్వాత, 430 సంవత్సరాల తర్వాత, 225 తర్వాత, 100 ఏళ్ళ తర్వాత.
<laughs>
గ్రహణాల్లో ఏవో చిన్న చిన్న సమయాల్లో మార్పుల వల్ల అట్లా ఇలాంటిది ప్రోగ్రాము ఇంతకుముందు జరగలేదు అని. అయితే ఇండియాలో కనపడదు, కానీ మన మీద దాని ప్రభావం ఉంటుంది. ఇలాంటి వాక్యాలు వింటూనే ఉన్నాం.
అవును.
అయితే ఇది పండక్కి ఎంత మటుకు అడ్డం పడుతుంది అనేది ఒకసారి చూడాల్సిన సంగతే. 25వ తారీఖు అమావాస్య నాటి సాయంకాలం, అమావాస్య రోజు సాయంకాలము సూర్యగ్రహణం ఉంది.
అవునండి.
అయితే అమావాస్య తిథి అంతంలోనే ఎప్పుడూ గ్రహణాలు వస్తాయి. అంటే అమావాస్య గ్రహణం అయిపోతుంది, అమావాస్య కూడా అయిపోతుంది. గ్రహణం అయ్యేది ఎప్పుడు? ఆ సూర్యాస్తమయం అయ్యాక కొంచెం సేపు. అంటే అమావాస్య తిథి ఎంత మటుకు ఉన్నట్టు, చీకటి పడిన కాసేపటికి అమావాస్య వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు అమావాస్య మనకి దీపావళి పండుగకి ప్రధానంగా అమావాస్య రాత్రి నిశికాలంలో ఉండాలి, రాత్రిపూట ఉండాలి.
అవును.
అది ముందు రోజే ఉంది,
24కి ఉంది.
24 ఉంది కాబట్టి 24 చేసేసుకోవచ్చు. మనం చతుర్దశి నాడు పండగ చేస్తున్నామని భావించక్కర్లా, చతుర్దశి నాటి సాయంకాలానికే అమావాస్య వచ్చేసింది.
ఓకే.
చతుర్దశి నాటి రాత్రి అమావాస్య ఉంది, తిథి ఉంది కదా.
అంటే మనకి దీపావళికి ప్రధానం అమావాస్యే.
అమావాస్యే. అయితే ఏంటంటే మనకి ఉదయకాలం అసలు లేకపోవటము, మర్నాడు గ్రహణం ఉండటం వల్ల పండగ పాడైందన్న ఒక భావన ఉంది. కానీ పాడయ్యేందుకు పెద్దగా ఏం లేదు, మనం ముందు రోజు చేసేసుకుంటాం.
ఓకే అండి.
చతుర్దశి నాటి సాయంకాలమే అమ్మవారి పూజలు చేసుకునే వాళ్ళు, కేదార నోములు నోచుకునే వాళ్ళు, అమావాస్య దీపావళి నోముల వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళంతా ఆ ముందు రోజే చేసేసుకోవచ్చు.
అవునవునవును.
ఈ గ్రహణ సమయం, ఈ సమయంలో ఇక మనం పండగ వ్యవహారం లేదు.
ఓకే.
దాంతోపాటుగా ఇది గ్రహణం రావడం వల్ల ఈ సంవత్సరం కొత్తగా నోములు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొత్త నోములు పట్టుకోకూడదు. ఆల్రెడీ నోములు చేసుకునే వాళ్ళు, అలవాటుగా ఇళ్లలో ఉన్నవాళ్ళు, ఎప్పుడో ఎప్పుడో పట్టేసిన వాళ్ళు ముందు రోజు సాయంకాలం చేసేసుకోవచ్చు. గోవర్ధన పూజలు అవి చేస్తారు కదా.
మరి కొత్తగా చేసుకునే వాళ్ళు ఈ సంవత్సరానికి ఆగిపోవటమేనండి?
ఈ సంవత్సరం లేదు, మళ్ళీ దీపావళి రావాల్సిందే. ఇప్పుడు పట్టకపోతే ఎప్పుడు పట్టాలి అని అడగకూడదు, అది దీపావళి అమావాస్య దాని లెక్క.
దీపావళి అప్పుడే చేయాలి.
మళ్ళీ వచ్చే సంవత్సరమే. గ్రహణం రావడం వల్ల ఈ ఒక ఇబ్బంది వచ్చింది.
అంతే.
పండుగ వచ్చిన ప్రాబ్లం ఏం లేదు, మనం ముందు రోజు సాయంకాలం పండగ చేసేసుకుంటాం.
ఓకే అండి.
చతుర్దశి రోజు పొద్దున్నే 24 పొద్దునే తలంట్లు పోసుకుంటాము.
సాయంకాలమే దీపాలు పెట్టేసుకుంటాము.
ఓకే.
దీపాలు పెట్టుకుని పూజ చేసుకోవటం చేస్తాం. అయితే ఇప్పుడు గ్రహణం సంగతి, దీపావళి సంగతి అయిపోయింది కదా.
అవును.
గ్రహణానికి సూర్యగ్రహణం ఏంటంటే ఇది పాక్షిక గ్రహణమే ఉంది, మనకి కొంత సమయమే కనపడుతుంది.
సూర్యగ్రహణం.
ఇండియాలో కొన్ని భాగాల్లోనే కనిపిస్తుంది. అయితే ఇది స్వాతి నక్షత్రంలో వచ్చింది కాబట్టి స్వాతి నక్షత్రము తులారాశికి సంబంధించిన వాళ్ళు దానాలు జపతపాదులు చేసుకోవాలి అంటారు.
అవును.
అయితే సాధారణంగా ఏంటంటే మనకు చెప్పేది గ్రహణ సమయము పుణ్యకాలంగా చెప్తారు. ఆ సమయంలో చేసేటువంటి ఉపాసన గ్రహాలకి మంచి బలాన్ని ఇస్తుంది. అందుకని ఎవరికైనా ఆ మంత్రోపదేశం ఉన్నవాళ్ళు మంత్రం పునశ్చరణ చేసుకోవటం, ఉపదేశం కూడా గ్రహణ సమయంలో తీసుకునే ఉపదేశం కూడా చాలా అద్భుతంగా ఉంటుందని తప్పకుండా తీసుకుంటారు. గ్రహణానికి ముందు పట్టు స్నానం, గ్రహణం అయిపోయిన తర్వాత విడుపు స్నానం, ఇది ఎప్పుడూ చేసేది.
విడుపు స్నానం.
గ్రహణాల్లో ఇలాగే చేస్తారు. అయితే గ్రహణ కాలంలో ఉపాసనా బలాన్ని పెంచుకునేందుకు జపం చేసుకుంటారు. ఇప్పుడు ఏమీ లేని వాళ్ళు అంటే ఉపాసనలు అవి లేని వాళ్ళు లేదా ఉపదేశాలు లేని వాళ్ళు, మన బొట్టి వాళ్ళు, సామాన్య వాళ్ళంతా ఏం చేయొచ్చు, ఏదైనా చదువుకోవచ్చు. దైవ సంబంధమైంది చదువుకుంటే ఫలితం బాగుంటుంది. ఉపదేశం అవసరం లేని మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఉంటాయి కదా, అవి ఏవైనా పారాయణ చేసుకోవచ్చు. అయితే దేవాలయాలు మూసేస్తారు, మన ఇళ్లలోనే చేసుకుంటాం.
చేసుకోవాలి.
గ్రహణ సమయంలో ఆహార స్వీకారం మంచిది కాదు. మరి పసిబిడ్డలు అలా అయితే చంటి పిల్లలకి చేయగలిగేది ఏమీ లేదు. గర్భిణులు వాళ్ళు కూడా దీనికంటే కొంచెం ముందుగా తినేసి ఈ సమయంలో కదలకుండా విశ్రాంతిగా పడుకుంటే మంచిది.
గర్భిణీలు.
దీని మీద చాలామంది నాకే ఓ 25-30 ప్రశ్నలు వచ్చినాయి. మెసెంజర్లో 25 ఉన్నాయి, ఇన్స్టాలో ఉన్నాయి, నాకు వాట్సాప్ మెసేజ్లు బోల్డు. గర్భిణీ స్త్రీలు ఏం చేయాలి ఏం చేయాలి, 4 గంటలు ఉండలేం కదా అని. మధ్యాహ్నం ఏ 2 గంటలకు 2 తర్వాత తినేసి అప్పుడు పడుకుంటే విశ్రాంతిగా 4 తర్వాత నిద్రపోయేందుకు ప్రయత్నం చేయండి. సూర్యాస్తమయం అయితే 6:30 6, 6:45 కల్లా అయిపోతుంది.
అప్పుడు తీసుకోవచ్చు.
7, 7:30 అయ్యాక స్నానం చేసి తీసుకోవచ్చు. ఈ కాసేపు తినకపోతే ఏదైనా గ్లూకోజ్ అదైపోతుంది ఇదైపోతుంది ఇలాంటి భయాలు అయితే ఎక్కువగా ఉండవు. నిద్రపోతే సరిపోతుంది కదా, పడుకోవచ్చు. గర్భిణులు తిరగద్దు బయటికి, పిల్లల్ని కూడా బయటికి రానివ్వకుండా ఉండడమే మంచిది. పిల్లలు కాస్త అటు ఇటు ఆడుకున్నా ఏం పర్వాలేదు అనుకుని కనపడదు పెద్దగా మనకి, కొంచెం సమయమే మనకు కనిపించే సమయం కాబట్టి అంత కంగారు లేదు, అంత ఆలోచించాల్సిన అవసరము లేదు. ఈ స్వాతి నక్షత్రానికి చెందిన వాళ్ళు చేయవలసిన దానాలు అవి మనకి ఆ సోషల్ మీడియా అంతా కోళ్ళు వగైరా పక్షుల్లాగా కూసేస్తున్నాయి కనిపిస్తాయి, ఇవి దానం చేసుకోవాలి అని.
<laughs> అవును.
అవేవో సాంగంగా దానం చేయకపోయినా మీరు స్వాతి నక్షత్రం అయితే దైవ ప్రార్థన చేసుకోండి, మీకు ఉపకరిస్తుంది. అది దానం చేయగలిగితే మంచిదే, చేయలేకపోతే
ఓకే.
నమ్మకం లేదు మీకు. మనకి నమ్మకం ఉన్నా లేకపోయినా రాత్రి పగలు తప్పవచ్చు. నేను నమ్మను రాత్రి వస్తుందని ఆగుతుంది అది, నువ్వు ఇక్కడే కూర్చుంటావు, రావాల్సిందే.
<laughs> రాత్రి రావాల్సిందే, పగలు రావాల్సిందే,
మహా అయితే నువ్వు నిద్రపోకుండా ఉంటావు అంతే తప్పిస్తే రాత్రిని మాన్పలేం కదా.
అంతే.
జరగాల్సినవేవో జరిగిపోతాయి, అది దీనివల్లే వచ్చిందని నీకు తెలుస్తుంది, తెలియకపోతుంది, అంతే జరిగేది.
అవును,
కాబట్టి దైవ ధ్యానం చేసుకోండి, దైవం మీద నమ్మకం ఉన్నవాళ్ళు. లేకపోతే ఇక చేయగలిగేది ఏమీ లేదు.
అంతే కదా.
ఈ ప్రెగ్నెన్సీలో వీడు మీరు నమ్మినా నమ్మకపోయినా ఇలాంటి అనుమానాలు ఉన్నప్పుడు మనకి పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు కాస్త ప్రశాంతంగా కూర్చుని ఆ వేళకి ఏమీ తినకుండా మంచినీళ్ళు తాగటం, తినటం, తిరగటం, ఏదైనా కట్ చేయటం, లేచి అటు ఇటు తిరగటం, బయటికి వెళ్ళిపోవటం, బాత్రూమ్కి వెళ్ళకపోతే ఎలా అని అడుగుతుంటారు కొంతమంది. ఆ మాత్రం కదలికలు చెయ్యొచ్చు, విపరీతమైన చేష్టలు చేయకూడదని. పనులు అవి చెయ్యొద్దు, తిరగద్దు, శారీరకమైన శ్రమ ఇవ్వద్దు అది చెప్తారు. ఇప్పుడు
అందుకని మరి అన్నపానీయాలు అంటే టాయిలెట్ కూడా వెళ్ళకూడనంత కాదు కదా రమ్మగారు.
అంత కాదు, విశ్రాంతిగా మంచం మీద పడుకోవటం, ఈ కూర్చుని తరగటము, ఏదైనా చెయ్యటము, ఒత్తటము, నీళ్లు తోడటము అలాంటి పనులు చేయనిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎందుకంటే నిజంగా మనకి ప్రపంచంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఖగోళంలో ఏం జరుగుతుందో ఏ క్షణం ఇప్పుడు ఈ గ్రహణం అంటే ఏమిటి? ఒక గ్రహం ఇంకో గ్రహానికి అడ్డం రావటం కదా.
అవునవును,
మన ప్రమేయం ఉందా దాంట్లో?
లేదు,
లేదు. ఆ సమయంలో ఏం జరుగుతుందో మనకు తెలీదు.
తెలీదు.
ప్రపంచంలో అగ్నిపర్వతాలు ఉన్నాయి, ఇలా ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి, ఎన్ని రకాలు ఉన్నాయి, అవన్నీ వాటంతటవే చేస్తున్నాయి. మన ప్రమేయం లేదు. మన లివింగ్లో కూడా, మన జీవితంలో కూడా మన ప్రమేయం లేకుండానే పుట్టేస్తాను పోతూ ఉంటాం మనం.
అవునండి,
మనకు తెలియదు వాటి సంగతి. మనకి తెలియని దాని గురించి మనం ఎందుకు వాదించాలి? ఎవరో పెద్దలు మనకి ఇలాంటి నిర్దేశనం చెప్పారు, జాగ్రత్తగా ఉండండి అని. పాటిస్తే సరిపోలా?
అంతే.
నువ్వు ప్రశ్నిస్తావు, పోనీ నీకు ఒక ఆన్సర్ తెలుసా? ఏమీ జరగదు అని ఎవరు రాసిస్తారు? ఏం జరగదని చెప్తావు. జరిగితే దానికి దానివల్లేనని కనుక నువ్వు చెప్పగలవా? దానివల్లే అని చెప్పలేవు, దానివల్ల కాదని చెప్పలేవు.
రెండూ లేదండి.
ఈ రెండు లేనప్పుడు మేము రెస్ట్ తీసుకుంటాం అంటే అంటుంటే వాళ్ళని కాదని అక్కర్లేదని బాగా డ్యాన్స్ చేయండి అని ఎందుకు చెప్పాలి?
అవును.
హాయిగా ఎగురి తిరగండి అని చెప్పకూడదు కదా. రెస్ట్ తీసుకోమని చెప్తే సరిపోతుంది.
ఇప్పుడు దానివల్ల వచ్చే నష్టం అయితే లేదు కదా రమ్మగారు.
లేదుగా, విశ్రాంతి తీసుకుంటారు.
సరే, లాభం లేదు అనుకుందాం, నష్టం అయితే లేదు కదా.
ఓ 3-4 గంటలు విశ్రాంతే కదా. కాబట్టి విశ్రాంతి తీసుకోండి గర్భిణీ స్త్రీలు, ప్రశాంతంగా ఉండండి. పూజా విధానం చేసుకోగలిగే వాళ్ళు చేసుకోండి. ఖచ్చితంగా గ్రహణ సమయాల్లో ఆహార స్వీకరణ అంత మంచిది మాత్రం కాదు, తినకుండా ఉండడం మంచిది. మన ఇంట్లో నిలవ పచ్చళ్ళు, పప్పులు, ఉప్పులు అవి ఉంటే వాటిలలో దర్భలు వేసుకోవటం, దర్భగడ్డిని తెచ్చుకుని వేసుకోవటం.
జరిక.
ఉపనయనమైన వాళ్ళు మన గ్రహణ స్నానం అయిన తర్వాత యజ్ఞోపవీతాన్ని మార్చుకుంటారు, యజ్ఞోపవీతం మార్చుకోవటము.
ఇది చేయొచ్చు ఇంత మటుకు. దీని మీద పెద్దగా ఆలోచన లేదు. ముందు రోజు హాయిగా పండగ చేసుకుంటాం, బోల్డన్ని రకరకాల పపాలు చేసుకుని తినేస్తాం, అయిపోతుంది
అంతే. ఓ భయపడొద్దు, అందుకని మన పెద్దవాళ్ళు చెప్పింది కొట్టి పారేయొద్దు, అంతే కదా రమ్మగారు?
అంతే. అంటే పెద్ద అనుమానాలు ఏం లేవమ్మా, ఇంత మాత్రం చేస్తే చాలు. మామూలుగా గ్రహణానికి ఎలా చేస్తామో దీనికి కూడా అంతే. రెస్టే తీసుకోవాలంటున్నారు ఇంట్లో వాళ్ళు, నేను ఎలాగా అని ప్రశ్నించద్దు. రెస్ట్ తీసుకోవడానికే ప్రయత్నం చేయండి.
ప్రయత్నం చేయండి.
ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అది అయిన తర్వాత 7:30-8 గంటల వేళ ఒక మాట చక్కగా స్నానం చేసి ఫ్రెష్గా అప్పుడు ఏదైనా వండుకుని పొద్దున వండుకున్నవి రాత్రి తింటాము మాత్రం ఈ రోజు రోజు చేయబోకండి, నిలవ పెట్టకూడదు.
ఓ ఏ
మనం కూడా అంతే, ఎవరైనా సరే పొద్దున వండినవి నిలవ ఉంచుకుని సాయంకాలాన్ని తినద్దు. పొద్దున్న ఫినిష్ చేసేయండి. రాత్రి ఫ్రెష్గా కాస్త అన్నం వండుకుని ఏదైనా కూరనారో చపాతీలు ఏదో ఒకటి చేసుకుని అప్పటికప్పుడు చేసుకుని తినండి.
అట్లనే.
నిలవ పెట్టిన ఆహారం తినద్దు.
ఓకే రమ్మగారు, నమస్తే.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.